Hi friends, welcome to cine family 2. TV serial actress Raksha Gowda. Raksha Gowda social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రక్షా గౌడ ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో హీరోయిన్ వసుధర క్యారెక్టర్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. వసుధరకు guppedantha manasu serial మంచి సక్సెస్ను అందించింది. వసుధర సీరియల్లోనే కాకుండా కొన్ని యాడ్ షూట్లలో కూడా పాల్గొంటూ బిజీ బిజీగా ఉంటుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara new ad shoot latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో వసుధర న్యూ యాడ్ షూట్లో పాల్గొంటూ చాలా క్యూట్గా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Vasudhara new ad shoot latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.